సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా కీలక ఘట్టమైన నామినేషన్ల పర్వం ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో మంగళగిరి నియోజకవర్గం నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పద్దెనిమిదవ తేదీ నామినేషన్ దాఖలు చేయనున్నారు. తెలుగుదేశం పార్టీలో అగ్రనేత అయిన నారా లోకేష్ తరపున మంగళగిరి నియోజకవర్గ ముఖ్య నేతలు నామినేషన్ పత్రాలు దాఖలు చేసేందుకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. ఈ మేరకు మంగళగిరి నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో బుధవారం మధ్యాహ్నం టీడీపీ, జనసేన ముఖ్య నాయకులు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. పాత మంగళగిరి శ్రీ సీతారామ కోవెల్లో లోకేష్ తరపున నామినేషన్ పత్రాలను స్వామివార్ల వద్ద ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం సీతారామ కోవెల వద్ద నుంచి మూడు పార్టీల నేతలు, కార్యకర్తలు, అభిమానులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉదయం పది గంటలకు భారీ ర్యాలీగా బయలుదేరతారు. ర్యాలీ హుస్సేన్ కట్ట సెంటర్, మిద్దె సెంటర్, వైష్ణవి కళ్యాణ మండపం, పాత బస్టాండ్ సెంటర్ మీదుగా ర్యాలీ కొనసాగుతుంది. అనంతరం ఎంటీఎంసీ కార్యాలయంలోని ఎన్నికల రిటర్నింగ్ అధికారి వద్ద నారా లోకేష్ తరపున నామినేషన్ పత్రాలను ముఖ్య నాయకులు దాఖలు చేస్తారు.
మరి నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో అధికారంలో లేకపోయినా కూడా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన సంగతి ప్రజలందరూ కూడా తెలుసు. దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి నాయకుడు మరి ఆంధ్రప్రదేశ్లోనే ఎవరు లేరు. సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అందుకని మా నాయకుడిని భారీ మెజార్టీతో గెలిపించుకునే దానికి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి నారా లోకేష్ బాబు గారికి భారీ ఎత్తున మెజార్టీ వచ్చేదానికి మూడు పార్టీలు సంయుక్తంగా కూటమిగా ఏర్పడి పడిన సందర్భంలో అందరం కూడా కలిసి కష్టపడి నారా లోకేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. జనసేన పార్టీ తరఫున రేపు పద్దెనిమిదో తారీఖు ఏదైతే జనసేన పార్టీ బీజేపీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ నారా లోకేష్ బాబు గారు నామినేషన్ జరుగుతూ ఉంది. దానికి ప్రత్యేకంగా రేపు నాయకులు కార్యకర్తలతోనే నామినేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి నియోజకవర్గం మొత్తం మీద ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ పాలసీలతో నష్టపోయిన రైతులు కానీ, నష్టపోయినటువంటి ముఖ్యంగా నష్టపోయినటువంటి రాజధాని రైతులు కానీ, అలాగే తన భవిష్యత్తుని ఈ ఐదు సంవత్సరాల్లో వెనక్కి నెట్టేసినటువంటి యువత కానీ, అలాగే ఇక్కడ చేనేత కళాకారులు కానీ, వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని రేపు జరిగే నామినేషన్ కార్యక్రమం మీరంతా విజయవంతం చేయాలి. దేనికంటే మన కోసం, మన భవిష్యత్తు కోసం లోకేష్ బాబు గారు ఇక్కడ నామినేషన్ వేస్తా ఉన్న ఆయన నామినేషన్ కార్యక్రమం జరగబోతూ ఉంది. రేపు ఉదయం తొమ్మిదింటికి మంగళగిరిలో పాత మంగళగిరిలో ఉన్నటువంటి సీతారాం కోయిల్ దగ్గర నుంచి గౌతమ్ బుద్ధ రోడ్డు మీదుగా మన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళటం జరుగుతుంది. అక్కడ నామినేషన్ కార్యక్రమం జరుగుతుంది. దీనికి స్వచ్ఛందంగా ఏదైతే దుగ్గిరాల మండలం, తాడేపల్లి మండలం, తాడేపల్లి పట్టణం, మంగళగిరి పట్టణం, మంగళగిరి మండలం, అలాగే రాజధాని గ్రామాలైనటువంటి ఆనుకున్నటువంటి గ్రామాల నుంచి కూడా మీరంతా వేలాది మందిగా స్వచ్ఛందంగా పాల్గొనవలసిందిగా మా జనసేన పార్టీ తరఫున, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నాం ఈ మీడియా ముఖంగా. దేనికంటే ఇక్కడ ఒక భవిష్యత్ తరం నాశనం అయిపోయింది, మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాజధాని ప్రాంతం అమరావతి ఇక్కడ చాలా కొల్లబొడి చేసిన పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వం. దీని అన్నిటికీ రేపు రేపు నామినేషన్ పర్వమే ఒక విజయం పదంగా మనం ఒక విజయంగా భావించి దాన్ని ఇచ్చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాము. Thank you.
జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి జనసేన బీజేపీ బలపరిచిన అభ్యర్థి శ్రీ నారా లోకేష్ గారు రేపు నారా లోకేష్ గారి తరపు నుంచి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా వెళ్ళి నారా లోకేష్ గారి తరపు నుంచి నామినేషన్ వేయటానికి వెళుతున్నాం. కాబట్టి ఎందుకంటే ఈ నియోజకవర్గంలోనే ఎక్కడ రాష్ట్రంలో కూడా ఎక్కడ జరిగినటువంటి సంక్షేమం మంగళగిరి నియోజకవర్గంలో జరిగింది. ఇరవై తొమ్మిది సంక్షేమ పథకాలు అందించి మంగళగిరి నియోజకవర్గం ప్రజలకి ఏ అవసరాలు కావాలో అవసరాలు తీరుతున్నటువంటి నారా లోకేష్ గారికి మేమందరం కూడా వెళ్ళి మరి ఆయన తరపు నుంచి నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే నారా లోకేష్ గారు లేకపోయినా కూడా మేమందరం కూడా ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటానికి ఉమ్మడి అభ్యర్థిగా మేమందరం కూడా కదం తొక్కి మరి నారా లోకేష్ గారిని ఇచ్చేటువంటి ఇరవై ఏడు సంక్షేమాలు. ఎందుకంటే మరి ప్రజలందరూ కూడా నారా లోకేష్ గారు లేకపోయినా కూడా మేము ఎందుకంటే నారా లోకేష్ గారు ఈ రాష్ట్రానికి అవసరం మంగళగిరితో పాటు. కాబట్టి నారా లోకేష్ గారిని గెలిపించుకుంటానికి మేము అందరం కూడా ఉమ్మడిగా వెళ్ళి ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకుంటానికి, అలాగే రేపు నామినేషన్ ప్రక్రియకు మరి అన్ని మండలాల నుంచి పట్టణాల నుంచి కూడా మరి వేలాదిగా పాల్గొని నారా లోకేష్ గారిని గెలిపించుకునే సాంకేతికము విజయనికేతనం ఎగరేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
మీడియా సమావేశంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, మండల అధ్యక్షుడు తోట పార్థసారథి, దుగ్గిరాల మండల అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, తాడేపల్లి మండల అధ్యక్షుడు అమరా సుబ్బారావు, జనసేన ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, జనసేన చేనేత విభాగం రాష్ట్ర కార్యదర్శి జంజనం వెంకట సాంబశివరావు జేఎస్ఆర్, జనసేన తాడేపల్లి మండల అధ్యక్షుడు శివనాగేశ్వరరావు, దుగ్గిరాల మండల అధ్యక్షుడు పసుపులేటి శ్రీనివాసరావు, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, మండల ప్రధాన కార్యదర్శి మల్లవరపు వెంకట్, ఎంటీఎంసీ జనసేన కార్యదర్శి దాసరి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత. వర్ధిల్లాలి టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత. వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత. వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత.